పక్క రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం విజయవంతంగా అమలు జరుగుతుందని A P S R T C vice chairman and managing director C H Dwaraka Tirumalarao తెలిపారు. పెరుగుతున్న ఆక్యుపెన్సీ దృష్ట్యా రాష్ట్రంలో కొత్తగా ఒక వెయ్యి యాభై నూతన ఎలక్ట్రిక్ బస్సుల సర్వీసులు రాబోతున్నట్లు ఆయన వెల్లడించారు. jangareddygudem ఆర్టీసీ డిపోను గురువారం సాయంత్రం వైస్ చైర్మన్ ద్వారకా తిరుమలరావు సందర్శించారు. డిపోలోని స్టాల్స్ ను, కార్గో కౌంటర్ను పరిశీలించారు. ఈ క్రమంలోనే సిబ్బందితో మాట్లాడారు. అదేవిధంగా ప్రయాణికులతో కూడా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మన రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం విజయవంతంగా కొనసాగుతుందన్నారు. ఈ పథకంతో ఆర్టీసీ ఆక్యుపెన్సీ పెరిగిందన్నారు. గతంలో నలభై శాతం మంది మహిళలు ప్రతిరోజు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేవారిని ఇప్పుడు వారి సంఖ్య అరవై ఐదు శాతానికి చేరిందన్నారు. ఈ పథకానికి సంబంధించి ఆర్టీసీకి ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం సుమారు నూట అరవై కోట్ల రూపాయలు చెల్లిస్తుందన్నారు. త్వరలోనే ఒక వెయ్యి యాభై ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయని తెలిపారు. పల్లె వెలుగు సర్వీసులో కూడా ఎలక్ట్రికల్ బస్సులు, ఏసీ బస్సులు వచ్చే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయన్నారు. అదేవిధంగా మహిళల మాదిరిగానే వికలాంగులకు కూడా ఉచిత బస్ సర్వీసును అందించే అంశం ప్రభుత్వం దృష్టిలో ఉందని, త్వరలోనే దీనిపైన స్పష్టత రానుందని ద్వారకా తిరుమలరావు పేర్కొన్నారు. ముందుగా ఆయనకు ఆర్టీసీ, పోలీస్ శాఖ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో D G T O Sheikh Shabnam, Jangareddygudem A S P Susmitha Ramanathan, depot manager Gangadhararao, assistant manager Varalakshmi తదితరులు పాల్గొన్నారు.
స్త్రీశక్తి పథకం అమలు తీరు చూద్దామని, అదేవిధంగా ఇక్కడ ఉన్న జంగారెడ్డిగూడెంకి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకుందామని చెప్పి రావడం జరిగింది. జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్ ఇప్పుడు సందర్శించడం జరిగింది. ఇప్పుడు డిపో కూడా పోయి వాళ్ళతో సిబ్బందితో కూడా మాట్లాడటం, అది వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా తెలుసుకుందాం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా స్త్రీశక్తి పథకం అమలు కాకముందు పురుషులు స్త్రీల యొక్క నిష్పత్తి పురుషులు అరవై శాతం మంది ఉంటే మహిళలు నలభై శాతం ఉండేవాళ్ళు. ఇప్పుడు అది కాస్త నిష్పత్తి రివర్స్ అయిందే కాకుండా అరవై ఐదు శాతం మహిళలు, ముప్పై ఐదు శాతం పురుషులు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అది పర్సంటేజ్ బట్టి తీసుకున్నట్లయితే, అదే యాక్చువల్ నెంబర్స్ తీసుకున్నట్లయితే మాకు అప్పట్లో సుమారు పదహారు లక్షల మంది మహిళలు ట్రావెల్ చేసేవారు ప్రతిరోజు. అంటే నలభై లక్షల మంది అన్ని ప్యాసింజర్స్ ఉన్నట్లయితే పర్ డే రాష్ట్రం మొత్తంలో నలభై లక్షల మంది ట్రావెల్ చేస్తున్నట్లయితే పదహారు లక్షల మంది మహిళలు ఉండేవాళ్ళు. ఇప్పుడు అది ఇరవై ఆరు లక్షలు చేరుకుంది. ఇది మేము ఎక్స్పెక్ట్ చేసిందే. దీనికి సంబంధించి మాకు ప్రతి నెల కూడా నూట అరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ భారానికి సంబంధించి మళ్ళీ మాకు రీయింబర్స్ చేస్తూ ఉంది. దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా ఇబ్బంది వచ్చినాయి. దాంతో ఏదైనా ఇబ్బంది లేకుండా ఐదు ప్రోడక్ట్స్ కూడా ఏదైతే మన Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, city city express ఉన్నాయో ఇవన్నీ కూడాను ఫైవ్ ప్రోడక్ట్స్ కూడాను మంచి ఓఆర్తో, అంటే ఈ ఐదు ప్రోడక్ట్ల వరకు తీసుకున్నట్లయితే తొంభై నాలుగు శాతం ఓఆర్ ఉంది. ఒకప్పుడు మాది జనరల్ అరవై ఎనిమిది ఉండేది. అటువంటిది ఒక ఈ ఐదు ప్రోడక్ట్లు తీసుకున్నట్లయితే తొంభై నాలుగుకి వచ్చింది. ఓవరాల్గా కూడా మా ఆక్యుపెన్సీ బాగా పెరిగి ఎనభై నాలుగుకి వచ్చింది. సో ఏదేమైనా చూస్తే ఇప్పుడు మీరు చూస్తే బస్ స్టేషన్ చూసినా బాగా కళకళలాడుతూ ఉంది ఎక్కువ ప్యాసింజర్స్తో. ఇప్పుడు మనం కార్గో కౌంటర్ దగ్గర ఉన్నాము, జంగారెడ్డిగూడెం ఇంకో కార్గో కౌంటర్ దగ్గర చూడండి చాలా హడావుడిగా ఉంది. సో దీనివల్ల మాకు జనరల్లీ మా ఆక్యుపెన్సీ పెరగడంతో పాటు మిగతా ఆదాయాలు కూడా, అంటే ఇప్పుడు స్టాల్ ఆదాయాలు ఉన్నాయి, స్టాల్కి ఎక్కువ స్టాల్లో వచ్చి తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, స్టాల్ రెంట్లు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది మాకు. అదేవిధంగా కార్గో రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది. సో ఏదైనా స్త్రీశక్తి పథకం మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేసినట్లయితే మన రాష్ట్రంలో చాలా చక్కగా అమలు అవుతూ ఉంది. అది ప్రత్యేకంగా బాగా అవుతున్న దృష్ట్యా ఇంకా వీలైన త్వరలో కొత్త బస్సులు, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న బస్సులతో మేము రన్ చేస్తా ఉన్నాం స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు. ఇప్పుడు త్వరలో కొత్త బస్సులు కూడా రాబోతున్నాయి. ఒక వెయ్యి యాభై ఎలక్ట్రికల్ బస్సులు వస్తున్నాయి. అవి కాకుండా ఇంకా కొన్ని అంటే వెయ్యి యాభై ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి, ఇంకా కొన్ని బస్సులు కూడా తీసుకుందామని ఆలోచన ఉంది. ఇవన్నీ వచ్చినట్లయితే ఇంకా వీలైనంత త్వరలో, అంటే ఏదో చెప్పి ఇంకో టైం పడుతుంది, అయినప్పటికీ అప్పటికి పల్లె వెలుగు బస్సులు కూడాను ఎలక్ట్రిక్ బస్సులు, ఏసీ బస్సులు వచ్చే అవకాశం ఎక్కువ దూరం లేదు, అది కూడా వచ్చే అవకాశం ఉంది. అది ముఖ్యమంత్రి గారి ఆలోచనలో ఉంది. నిన్ననే దాని గురించి అడిగారు. ఎందుకంటే వికలాంగుల్లో మహిళలు ఎలాగో వచ్చేస్తారు, సో పురుషులు వికలాంగులు ఎవరున్నారు వాళ్ళకు కూడా ఇవ్వడానికి ఎంత అవుద్ది ఏమిటని లెక్కలు వేస్తూ ఉన్నారు. బేరీజ్ వేసి దాని పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకున్నట్లయితే అప్పుడు ఇవ్వడం జరుగుతుంది. బట్ దీని గురించి అయితే నిర్ణయం నిన్న ఆలోచన అయితే ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. వీలైనంత త్వరలో వచ్చే అవకాశం ఉంది. అది విధానపరమైన నిర్ణయం, అది వచ్చినప్పుడు చెప్తా ఉన్నాను.